హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. నా ఈరోజు వీడియోలో ఏంటంటే, నిన్న ఆదివారం కదండి, నిన్న మా ఇంటి దగ్గర కోటప్పకొండ ఉందని చెప్తా ఉంటా కదా. మాకెంత అండి, 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు వచ్చింది. అయితే కోటప్పకొండ పక్కన అమ్మవారి దేవాలయం కూడా ఉందన్నమాట. చాలా అంటే చాలా మహిమగల తల్లండి ఆ అమ్మవారు. అయితే మేము ఏటా వెళ్ళి పొంగళ్ళు పెట్టుకుంటాము. అయితే ఈ సంవత్సరం కుదరలేదు, పెట్టుకోకూడదు కదా, అత్తయ్య గారు చనిపోయారని చెప్పి పెట్టుకోకూడదు కదా, ఇక అందుకని ఆగాము. అయితే 2 నెలల్లో అత్తయ్య గారిది కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత వెళ్ళాలి. అయితే ఈరోజు ఏంటంటే మా చిన్నమ్మాయి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ తోడుకోళ్ళకి మొక్కుందనమాట. అంటే మా అమ్మాయి వాళ్ళ బావగారికి ఒక సంవత్సరం క్రితం అసలు బాగోలేదండి, సీరియస్ అయ్యింది. అప్పుడు బాగోనప్పుడు మా చిన్నల్లుడు మొక్కుకున్నాడంట, ఇలా మా అన్నయ్యకి తగ్గిపోతే నేను వచ్చి ఇట్లా పొంగళ్ళు పెట్టుకుంటానని మొక్కుకున్నాడంట ఈ అమ్మవారికి. ఇంకా అలాగే ఇక ఇప్పుడు మొక్కు తీర్చుకోవటానికి వచ్చారనమాట. ఇక వాళ్ళతో పాటు మేము కూడా వచ్చామండి. అయితే మేమేమి చేయకూడదు కదా, ఇక పక్క పక్కనే పక్క పక్కనే ఉంటున్నాము. ఇక అలా బయలుదేరి వచ్చామండి. ఈ అమ్మాయి ఆ అబ్బాయి భార్య అనమాట, అంటే మా అమ్మాయి తోటికోళ్ళు. ఇక అయితే ఈ అమ్మాయికి పెద్ద ఆపరేషన్ జరిగిందండి. ఇప్పుడు ఒక నెల అయింది అంతేను, పెద్ద ఆపరేషన్ జరిగింది. ఇంక అందుకని మా కారులో తీసుకొచ్చాము. అయితే ఈ అమ్మవారి దేవాలయం కోటప్ప కొండకి లెఫ్ట్ సైడ్ వెళ్తే కొంచెం అంత పక్కనేనమాట కొండకి. అయితే కొండ ఘాటు ఉంటుంది కదా, ఘాట్ రోడ్డు ఉంటుంది కదా, కుడివైపు వెళ్తే ఘాట్ రోడ్డుకి వెళ్ళిపోతాము. ఇక ఎడం వైపుకి వెళ్తే అమ్మవారి కాడికి వస్తాం అనమాట. అయితే స్వామివారిని దర్శించుకున్న వాళ్ళందరూ కూడాను ఈ అమ్మవారిని దర్శించుకుంటారండి. ఎంత చక్కను బాగా చేస్తారండి. అస్తే ఎంత మహిమగల తల్లోనండి ఈ అమ్మవారు. అయితే నేను మా మొక్కు తీర్చుకునేటప్పుడు నేను క్లియర్ అండ్ క్లియర్గా చెప్తానండి. అయితే కొంచెం అంతా ఈ వీడియోలో చూపిస్తున్నాను. ప్రాంగణం అంతా ఇలా ఉంటుందండి. అప్పటికే చాలా జనం వచ్చారనమాట. అసలు బాగా వస్తారండి అమ్మవారికి. ఏదనుకుంటే అదే అయిద్దనమాట. మనం అమెరికా వెళ్ళాలన్నా వీసా కోసం అలా అలా ట్రై చేస్తూ ఉంటుంటారు కదా, వాళ్ళు కూడా మొక్కుకుంటారండి. అసలు అలా అంత శక్తి గల తల్లి అనమాట ఈ తల్లి. నీకు ఏ కోరికైనా సరే కోరిక తీరకుండా లేదు, తీరలేదు అనేది ఉండదన్నమాట, అసలు జరగదన్నమాట. ఇంక ఇదిగోండి మకర తోరణం అనమాట. లోపలికి వెళ్ళడానికి మకర తోరణం ఎంట్రీ అండి ఇది. అయితే అమ్మవారిని చూయించకూడదు కదా, అందుకని చూయించలేదు. నేను ఇంకా మళ్ళీ వెళ్తాను కదా, అప్పుడు అయ్యగారిని అడిగి తీయచ్చు పర్లేదని అంటే అప్పుడు చూపిస్తానండి. అయితే ఎంత చక్కగా ఉంటుందో, స్వయంభూగా వెలిసిన అమ్మవారు అనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడ మనం ఎంత ఇంటి దగ్గర తలస్నానం చేసి వచ్చినా ఈ నీళ్లతోనే మళ్ళీ స్నానం చేసిన తర్వాతే పొంగళ్ళు పెట్టాలండి. లేకపోతే అమ్మవారు వెంటనే వచ్చి అడిగిద్ది అనమాట.
ఏది లోటు జరిగినా కూడా అలా కాదు ఇలా చేయాలి, ఇలా ఎందుకు చేశారని అడిగిద్దనమాట. ఇక ఎవరైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఎంత పేదవాళ్ళైనా సరే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ బోరింగ్లో నీళ్లు పోసుకున్న తర్వాత పొంగళ్ళు పెట్టాలి. అక్కడున్న అమ్మవారికి అలా చేయాలన్నమాట. ఇంకా అలాగే మా అమ్మాయి కూడా చేసింది. ఇంకా అదిగోండి. ఇంకా అయితే ఇక్కడ అంతా కూడాను కట్టెల పొయ్యిలే ఎక్కువ ఉంటాయండి. ఇటువైపు వరకు మొత్తం మట్టి ప్రాంతం అంతా ఉంచేశారనమాట. ఎందుకంటే ఇలా పొయ్యిలు పెట్టుకొని చేసుకోవటానికి. అసలు ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. అసలు ఎంత బాగా వస్తారో, ఎంత దూరాన్ని నుంచి వస్తారో. ఒకసారి అడిగానండి నేను ఒకరిని, అంటే నేను ఏటా వెళ్తూ ఉంటాం కదా, అయితే అప్పుడు అడిగాను అనమాట. ఆవిడని అడిగితే ఏదో కడప జిల్లా అని చెప్పిందండి. అక్కడి నుంచి కూడా వచ్చారండి. ఏం చక్కను, అసలు అంత శక్తి గల తల్లి అనమాట అమ్మవారు. ఈ పని మనం అనుకుంటే అది అవ్వలేదు అనేది అస్సలు ఉంటే అస్సలు ఉండదన్నమాట. అంత చక్కగా నెరవేరుద్దండి. ఆరోగ్యం బాగోపోయినా, లేదంటే పిల్లలు పుట్టకపోయినా, పిల్లలు పుడితే వాళ్ళకి వచ్చి మొక్కులు తీర్చుకున్నారండి. ఏం చక్కను వాళ్ళకి తలనీలాలు ఇచ్చారు పిల్లలకి. మేము ఇప్పుడు ఉన్నాం కదా అక్కడ, ఎంటికలు కూడా తీస్తున్నారనమాట. నేను ఇన్నాళ్ళు బట్టి వెళ్తున్నా కానీ ఎంటికలు కూడా ఇస్తారన్న విషయం నాకు తెలియదు, ఇప్పుడు తెలిసింది నాకు. ఎంచక్కా తెల్లనీలాలు కూడా ఇస్తున్నారు. నేను అడిగాను, ఏంటి ఎంటికలు కూడా ఇస్తారా అని చెప్పి నేను అడిగితే, ఇక్కడ వచ్చి మొక్కుకున్న తర్వాత పిల్లలకి ఎంటికలు ఇస్తామని అని మొక్కుకుంటారు, అలా మొక్కుకున్న వాళ్ళకి ఇస్తారు అని చెప్పాడనమాట అతను. అడిగాను అనమాట. అంటే నేను ఇన్నాళ్ళు బట్టి వెళ్తున్నా కానీ చూడలేదనమాట. ఇదిగోండి ఈ చెట్లు, అదే ప్రత్యేకంగా చూపిస్తున్నాను. ఇవన్నీ 4 చెట్లు ఉంటాయండి. 4 చెట్లు అక్కచెల్లెళ్ళు అనమాట. ఈ నలుగురు అమ్మవారు, 5గురు అక్కచెల్లెళ్ళు అనమాట. అయితే ఒక స్టోరీ కూడా ఉందండి అమ్మవారికి. పూర్వం ఒక అయ్యగారు ఈ గుడి అమ్మవారు వెలిసిందంట. వెలిసిన తర్వాత ఇంకా అయ్యవారికి కల్లో కనిపించి చెప్పిందట. చెప్తే అయ్యగారికి ఇంక అక్కడే ఉంటా అమ్మవారి సేవలు చేసుకుంటా ఉన్నారట. అయితే రాత్రిపూట కుక్కలు 4 అలా తిరుగుతూ ఉండేవట. ఒక అర్ధరాత్రి కాడ గల్లు గల్లున గజ్జలతో నడిచినట్లుగా అలా వస్తే కుక్కలు మొరిగినాయట. మొరిగితే వచ్చి అయ్యగారు ఏంటి కుక్కలు మొరుగుతున్నాయి ఏంటి అని చెప్పి వచ్చి చూశారంట. ఎవరూ కనిపించలేదంట. ఇక మళ్ళీ వెళ్ళి పడుకున్నారంట. ఆ తర్వాత మళ్ళీ వినిపించినాయి అంట కుక్కల అరుపులు, అలాగే గజ్జల శబ్దం, నడిస్తే గజ్జల శబ్దం వచ్చింది కదా, అలా వినిపించిందంట.
అలా వినిపిస్తే ఇంక మళ్ళీ వచ్చి చూశారంట. అయితే ఆయన వచ్చి చూసిన తర్వాత ఒక ఆకాశవాణిలాగా అమ్మవారు చెప్పిందట, రేత్రిపూట ఇక్కడ ఎవరు ఉండొద్దు, ఇక్కడ నిద్రలు అవి ఏమి చేయొద్దు, ఇక్కడ నేను తిరగాలి, నాకు అదే మనం అనుకుంటాం కదా ఫ్రీగా ఉండాలి అనని, అలా నాకు ఏకాంతం కావాలి, ఇక్కడ ఎవరు ఉండొద్దు, నాకు ఇబ్బందిగా ఉందని అని చెప్పిందంట అయ్యగారికి అమ్మవారు. ఇక అప్పటి నుంచి ఇక అక్కడ ఎవరు అయ్యగారు కూడా ఉండరు అనమాట ఇప్పుడు కూడాను. అక్కడ ఏదైనా కానీ 8 లోపు అన్నీ ముగిచ్చేసుకొని వెళ్ళిపోతారండి. ఏం చక్కను సాయంత్రం పూట రేత్రిపూట ఎవరు ఉండరు. ఇక వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత అర్ధరాత్రి కాడ అమ్మవారు వచ్చి ప్రాంగణం మొత్తం తిరిగి వీళ్ళందరూ అక్క చెల్లెళ్ళు అని చెప్పా కదా, యాప చెట్లు 4 చెట్లు ఉంటాయి కదా, ఆ 4 చెట్లు యాప చెట్లు కదా, ఇక అక్క చెల్లెళ్ళందరూ కలిసి ముచ్చటించుకుంటారంటండి. అది స్వయంభూగా స్వానుభవంగా అనుభవించిన వాళ్ళే చెప్పారనమాట. అది ఒక స్టోరీ ఉందన్నమాట, ఇదండి స్టోరీ. అయితే ఎంత సత్యంగల తల్లోనండి, అసలు ఏదనుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుద్ది, నెరవేరి తీరాలి అంతే. ఆరోగ్యపరంగా అయితే ఇంకా బాగా తగ్గిపోయిద్దండి, ఎటువంటి సమస్య అయినా సరే తగ్గిపోయిద్ది, అంత మహిమగల తల్లి అనమాట. మా పెద్దమ్మాయికి కూడా ఆరోగ్యం దెబ్బతినిందండి. దెబ్బతిన్నప్పుడు 11 వారాలు తిరిగామండి అమ్మవారి చుట్టూ. 11 వారాలు తిరిగిన 10 వారాలు తిరిగి 11వ వారం ఇలాగే పొంగళ్ళు అన్నీ, నిమ్మకాయ దండ, పసుపు కుంకుమ, మళ్ళీ బంతిపూల దండ, అలాగే ఇంకా పొంగళ్ళు అన్నీ పెట్టుకున్నామండి. అప్పటి నుంచి ఇక ఏట 2012 కాడి నుంచి ఇప్పుడు వరకు చేసుకుంటానే వస్తున్నామండి. బార్కి కరోనా టైంలోనే ఆగాము, అప్పుడు ఎటు ఎవరు వెళ్ళలేదు కదా, ఆ టైంలో మాత్రమే ఆగాము. ఇక ఏటా చేసుకుంటా వస్తున్నాము 2012 కాడి నుంచి ఇప్పుడు వరకు కూడాను. ఇంక ఇదిగోండి మా పెద్దమ్మాయి, మా పెద్దమ్మాయికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి. మా పెద్దమ్మాయి యూట్యూబ్ ఛానల్ పేరు శ్రీ మూన్ టారో లైట్ అని, టారో రీడింగ్ చెప్తా ఉంటుంది అనమాట. మీలో ఎంతమంది గుర్తుపట్టారో తప్పకుండా కామెంట్ చేయండి. మా పెద్దమ్మాయి అనమాట. ఇక అందరం ఇక మా అమ్మాయి అటు నుంచి వచ్చింది ఇక్కడికి డైరెక్ట్గా. ఇక అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉండాం అనమాట. ఇదిగోండి ఇంక మా వారు కూడా వచ్చారు, అక్కడ కూర్చున్నారు ఇప్పుడు దాకాను. ఇంక అంటే మనం ఏమీ పాల్గొనకూడదు కదండి, అందువలన నేను మా వారు పక్క పక్కనే ఉంటున్నాం అనమాట. అయితే అసలు ఎంత చల్లగానే ఉందండి ఈ చెట్ల కింద. అటువైపుకు పోతే ఎండ, అసలు ఆ రోజు ఎండ మామూలుగా కాయలేదండి. ఎంత సెగలాగా వచ్చిందో అసలు, అంత సెగలాగా వచ్చిందనమాట. అంత ఎండగా కాస్తా ఉంది. మాకు అసలు వర్షం అనేది ఒక వానేనండి, గట్టిగా ఒక్క వాన పడింది అంతే. అప్పుడు మీకు వీడియోలో కూడా చూపించా కదా. ఇక ఆ వాన పట్టమేనండి, ఇక వాన లేదు ఏమీ లేదు, ఎండలు ఇక తేట తీస్తున్నాయి అన్నమాట. తట్టుకోలేకపోయామమ్మ మేమైతే అంత ఎండ. సాయంత్రం సారీ 2:30 ఆ టైం కల్లా ఇక మొహం కూడా మంటలు వచ్చేసిందండి. ఇంక ఇదిగోండి మా ఫ్యామిలీ ఫొటోస్ ఒక రెండు దిగాము. ఇంకా పిల్లలంటే పంచ ప్రాణాలండి మా వారికైతే. అసలు ఆ పిల్లలైతే ఇంకా అసలు వాళ్ళ నాన్న ఉంటే చాలు, ఇంకెవరు అక్కర్లా, ఇంకా ఎవరు అక్కర్లేదన్నమాట. ఇక అలా అతుక్కుపోతారు వాళ్ళ నాన్నకి. ఎక్కడున్నా ఎంత పెళ్ళిళ్ళైనా ఎంత బాధ్యతలున్నా తండ్రి కూతుళ్ళ బాండింగ్ వేరు కదండి. ఎందుకో భగవంతుడు అలా పెడతాడనమాట. అంత ఇష్టం అండి పిల్లల వాళ్ళకి, వాళ్ళ నాన్నన్నా ఆయనకి పిల్లలన్నా అంత ప్రాణం అనమాట. ఇంకోండి మా మనవాళ్ళు మనవరాలన్నమాట. చిత్రపిడుగు, మా చిత్రపిడుగు అమ్మమ్మ అమ్మమ్మ అంటే గోల గోల చేస్తూ ఉంటుంది, నా వెనకాల తిరుగుతా. ఇంక ఇదిగోండి బయట వైపుకి వచ్చి ఇంకా సుగంధ తాగుతున్నాము. అసలు ఎండకి తట్టుకోలేకపోతున్నాం అనమాట, అంత వేడిగా ఉంది సెగ, అదొక రకమైన తపన అట్లా ఉందన్నమాట. ఇంక ఇలా కాదు ముందు వచ్చి ఏదో ఒకటి తాగుదామని ఇక సుగంధ తాగుతున్నాము. ఇదిగోండి భోజనాలు చేసేవాళ్ళకి ఇలా షెడ్లు ఉంటాయి అన్నమాట. ఇటు ఎలపల పక్క అనమాట, ఇదంతాను బయట పక్క అలా షెడ్లు ఉంటాయి. ఇదో షెడ్డు, అటువైపు ఒక షెడ్ ఉంది. ఇదిగోండి మా మనవడు. షెడ్లు ఉంటాయి అన్నమాట. ఇదివరకు ఇవన్నీ కట్టలేదు 2012లో. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇవన్నీ కట్టారండి, అంతకుముందు లేవు ఇవన్నీ. ఇంక ఇదంతా ఇక చాలా వరకు బస్సులు కూడా వెళ్ళిపోయినాయి అండి, చాలా బస్సులు కూడా వచ్చినాయి. స్టార్టింగ్లో చూశారు కదా, గమనించే ఉంటారు మీరు. ఇంకా బస్సులు కూడా వెళ్ళిపోయినాయి. చాలా జనం వచ్చారండి ఈసారి. ఎప్పుడూ అట్లాగే వస్తారండి అమ్మవారికి. ఎంత చక్కగా అసలు ఎంత బాగా జరిపించుకుంటుందో. అయితే అమ్మవారికి వార్షికోత్సవం కూడా చేస్తారండి. ఏప్రిల్ 2వ తారీఖు వార్షికోత్సవం చేస్తారనమాట. అయితే ఆ రోజు మేము అనుకోకుండా వచ్చామండి. కారు కొనుక్కున్నాం మేము. ఇక కారు కొనుక్కున్నాక అమ్మవారి దర్శనం చేసుకుందామని వచ్చామండి. ఆ రోజే వచ్చాము. అప్పుడు తెలిసిందనమాట అమ్మవారి వార్షికోత్సవం చేస్తారని. ఏప్రిల్ 2వ తారీఖు చేస్తారనమాట. చాలా బాగా జరుగుద్దండి. ఈరోజు వీడియో ఇదేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.